హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం కుక్కలు ఎందుకు వెంటబడతాయి అనే దాని గురించి చూద్దాము. కుక్కలకు వాసన గ్రహించే శక్తి చాలా అధికంగా ఉంటుంది. అవి మనుషుల వద్దకు వెళ్ళినా లేదా వాహనాల వద్దకు వెళ్ళినా వాసన చూడ్డాన్ని మనం గమనించవచ్చు. ఇతర కుక్కలను కూడా ఇలా వాసన గ్రహించి గుర్తు పెట్టుకుంటాయంట. అయితే మనం కారు లేదా బైక్ ఎక్కడైనా పార్క్ చేసినప్పుడు కుక్కలు వాహనాల టైర్ల పైన మూత్ర విసర్జన చేస్తాయి. ఆ వాహనంపై మనం వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడి కుక్కలు దూరం నుంచి ఆ వాసనని పసిగడతాయట. దాంతో వేరే ప్రాంతానికి చెందిన కుక్కలు తమ ప్రాంతానికి వస్తున్నాయని భావిస్తాయట. అందుకే ఆ వాహనం వెంట అరుస్తూ పరుగులు తీస్తాయని జంతు పరిశోధకులు చెప్తున్నారు. ఇలాంటి సమయంలో చాలామంది ఆందోళన పడిపోయి వాహనాలను మరింత వేగంగా నడుపుతారు. దీంతో కుక్కలు అనుమానంగా మరింత బలప బలపడి వెంటాడుతాయని చెప్తున్నారు. సాధారణంగా ఏదైనా వీధిలోకి కొత్త కుక్కలు వస్తే అప్పటికే ఆ ప్రాంతంలో ఉన్న కుక్కలన్నీ వాటిని తరిమేయడాన్ని మనం చూసే ఉంటాం. ఇలా ఎందుకు చేస్తాయంటే చాలా వరకు కుక్కలు ఒక ప్రాంతానికి లోబడి ఉంటాయట. అందువల్ల తమ పరిధిలోకి ప్రాంతంలోకి వేరే కుక్కలు రావడాన్ని అంగీకరించవని చెప్తున్నారు. తమకు తెలిసిన కుక్కలతో మాత్రమే అవి కలివిడిగా ఉంటాయి. అలా కాకుండా కొత్త కుక్కలు వాటి ప్రాంతానికి వస్తే యుద్ధమే. ఇలాంటి మనస్తత్వంతో ఉండే కుక్కలకు కారు లేదా బైక్ టైర్ నుంచి వేరే కుక్క మూత్ర వాసన వస్తే తమ ప్రాంతానికి వేరే కుక్కలు వచ్చినట్లు అనుమానిస్తాయి. అందుకే కుక్కలు ఆ వాహనాలను వెంబడి వెంటబడతాయని చెబుతున్నారు. కుక్కలు వాహనాలను వెంబడించడానికి మరో కారణం కూడా ఉందంట. వాహనాల నుంచి ఏదైనా వింత అరుపులు వినిపించినప్పుడు కూడా కుక్కలు వెంబడిస్తాయి. కొంతమంది బైక్ నడుపుతూ వింత శబ్దాలు చేస్తుంటారు. అలాంటి సందర్భాల్లో కూడా కుక్కలు వెంటబడతాయి. అదేవిధంగా వాహనాల్లో అతి అవి తినే జంతువులు ఏమైనా ఉన్నాయని భావిస్తే కూడా వెంటబడతాయని పరిశోధకులు చెప్తున్నారు. కుక్కలు వెంటబడిన సమయంలో వాహనదారులు కంగారు పడకుండా వాహనాన్ని నెమ్మదిగా ముందుకు తీసుకెళ్లాలని చూ సూచిస్తున్నారు.
Thank you for watching అండి. If you like this video, please like, share and comment, and please subscribe to my channel for more videos.